కన్యాదాన ఫలము. ఓ జనక చక్రవర్తి, కార్తీక మాసములో ఇంకను విధిగా చేయవలసినటువంటి దాన ధర్మములు చాలా ఉన్నాయి. వాటిని వివరిస్తాను, సావధానమై ఆలకింపమయ్యా అని చెప్తున్నాడు. కార్తీక మాసములో నదీ స్నానము చాలా చాలా ముఖ్యము. కార్తీక మాసంలో నదీ స్నానం అనేది చాలా ముఖ్యం చెప్తున్నాడు ఇక్కడ. అయ్యా పంతులు గారు, మా హైదరాబాద్లో నది లేదు కదా అంటే, చక్కగా బిందెలో బకెట్లో నీళ్ళు పోసుకొని అదే నది అనుకోవాలి. కొద్దిగా పసుపు కుంకుమ కుంకుమ వేసి గంగా యమున గోదావరి నర్మదా సింధు కావేరి అని అనుకుని అది చక్కగా స్నానం చేస్తే నది స్నాన ఫలము తప్పకుండా వస్తుంది. మా జోలి పెట్టదు ఎవరు కూడా. కార్తీక మాసంలో నదీ స్నానం చాలా ముఖ్యము. దానికంటే కూడా ఒక పేద బ్రాహ్మణునికి కుమారులకు ఉపనయనము చేయుట చాలా ముఖ్యము. ఎవరైతే ఉపనయనం అంటే, ఇప్పుడు నా మీద జంజం ఉంది కదా, దీన్ని ఉపనయన సంస్కారం అంటారు. ఎవరైతే ఉపనయన సంస్కారం చేసుకోలేని వాళ్ళ తల్లి కొంతమంది పరిస్థితి ఉండదు. ఉపనయనం చేసుకోవాలంటే పెళ్లికి ఎంత ఖర్చు వస్తుంది అన్నమాట. బ్రాహ్మణ కులంలో ఉపనయనం అంటే సంస్కారం చాలా పెద్దది కాబట్టి ఉపనయనం ఎవరైతే చేసుకోలేని వాళ్ళు ఉంటారో అలాంటి వాళ్ళందరికీ కూడా ఉపనయన సంస్కారం చేయించాలి అని చెప్తుంది కార్తీక మాసంలో. అదేవిధంగా ఒకవేళ ఉపనయనకు ఖర్చు అంతయో భరింపశక్యం కానప్పుడు, మరి అంత శక్తి మనం పెట్ట పెట్టినప్పుడు మంత్రాక్షంతలు దక్షిణ తాంబూలాది సంభావనలతో తృప్తిపరచవలన ఫలం వస్తుంది. ఈ విధంగా ఒక పేద బ్రాహ్మణ బాలునకు ఉపనయనం చేసిన ఎంతటి మహాపాతకులైనా కూడా పోతాయట. ఎంతటి మహాపాపములు చేసిన కూడా ఈ పాపాలన్నీ కూడా పోతాయి. అదేవిధంగా ఎంతటి వ్యభిచారం చేసి ఉన్నను ఈ పాపములన్నీ కూడా పోతాయి. ఎన్ని సూతకాలు తాటకములు ఎన్ని సూతులు తాటకములు త్రవ్వించను పై చెప్పినట్లుగా ఒక బ్రాహ్మణ బాలునికి ఉపనయము చేసినందువల్ల వచ్చు ఫలమునకు సరితూగవు. అంతకన్నా ముఖ్యమైనది చ కన్యాదానం.
అన్ని దానాల కంటే కూడా కన్యాదానం మహామిన్న. కార్తీక మాసమందు భక్తిగా శ్రద్ధగా కన్యాదానము చేసినలా తాను తరించుడే కాక తన పితృదేవతలను కూడా తరింపజేసిన వాడవుతాడు. అయితే కన్యాదానము ఒకరు చేసినంత మాత్రాన్నే పితృదేవతలు అంటే ఏ తరాల వరకు మన పితృదేవతలు ఎంతమంది అయితే ఉన్నారో వారు కూడా తృప్తి చెందుతారన్నమాట. ఇందులో ఒక ఇతిహాసం కలదు, చెప్పెదను, చక్కగా శ్రద్ధగా ఆలకింపుడి. ద్వాపరయుగములో వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడు శూరుడు అయిన సువీరుడు అనేటువంటి ఒక రాజు ఉండేవాడు. ద్వాపరయుగం అంటే ఎప్పుడండి తెలుసా ఎవరికన్నా? ద్వాపరయుగం ఎప్పుడొచ్చింది అమ్మా?
శ్రీకృష్ణ
ఎవరు చెప్పాలి ఇంకా ద్వాపరం ఎప్పుడు వచ్చిందో?
శ్రీకృష్ణ యుగం.
ఆ భయపడతారు, చెప్పండి గట్టిగా.
శ్రీకృష్ణ యుగం.
ఆ ద్వాపరయుగం అనేది త్రేతాయుగం ఎప్పుడు వచ్చింది? త్రేతాయుగం ఎప్పుడు? రాముడు ఏ యుగం? త్రేతాయుగం. కృష్ణుడు ఏ యుగం?
ద్వాపర యుగం.
మరి అయితే ఆ ద్వాపరయుగం లోపల వంగదేశంలో ఒక గొప్ప పరాక్రమవంతుడైన ఒక రాజు ఉండేవాడు. అతనికి చాలా రూపవతి అని ఒక భార్య ఉండేను. అతనికి రూపవతి అని ఒక భార్య ఉండేది. ఒకసారి ఆ వీరుడు శత్రురాజులచే ఓడింపబడిన వాడాయను. ఒక సమయాన ఆ రాజు శత్రువులతో ఓడిపోయిన వాడాయిండు.
శత్రురాజుల
భార్యతో అరణ్యమునకు పారిపోయి ధనహీనుడై నర్మదాది తీరమునందట పర్ణశాలను నిర్మించుకొని కందమాల ఫలాలను భక్షించుచు కాలము గడుపుతూ ఉన్నాడు. అర్థమైందా? ఇక్కడ అర్థమైంది కదమ్మా? ఒక చేతిలో యుద్ధంలో ఓడిపోయి ఇంకా ఓడిపోయిన వాడు ఉండడానికి అవకాశం లేదు కదా, అవమానం తర్వాత ఊళ్ళో ఒకటి అడవిలోకి వెళ్ళిపోయాడు. కొన్ని రోజులకు అతని భార్య ఒక బాలికను కన్నది. ఆ బిడ్డను అతి గారాబంగా పెంచుతున్నది. క్షత్రియ వంశమందు జన్మించిన ఆ బాలికకు ఆహార సదుపాయములు సరిగా లేకపోయినప్పటికీ శుక్లపక్ష చంద్రుని వలె దినదినాభివృద్ధి నొందుచు అతి గారాబముతో పెరుగుచుండెను. ఆమె చూచువాళ్లకు కనుల పండుగగా ముద్దులలుక మాటలతో చాలా చాలా ముచ్చటగా ఉండెను. దినములు గడిచిన కొలది బాలికకు నిండు యవన దశ వచ్చెను. ఒక దినమున వానప్రస్థుని కుమారుడ బాలికను గాంచి.